Eluru ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, R R Peta, Eluru మరియు fire station centre, N R Peta, Eluru.
Sheet బాగా అప్డేట్ చేయించండి, డిజిటల్లో చేయించండి, ఫొటోస్
స్పీడ్ బ్రేకర్ లాగా అయింది.
అయింది, అవును సార్. కానీ స్పీడ్ బ్రేకర్ అంటే ఎక్కడికి సార్?
ఓకే,
సార్, తర్వాత మీరు కలెక్టర్ గారు మీరు వచ్చే దారిలో ఇక్కడ విజయ డైరీ పార్లర్ ఉంది కదా సార్, అక్కడ తవ్వేసి పెట్టించారు సార్. అన్ని సమస్యలు చెప్తున్నారు మీరు.
ఏం పెట్టారు? తవ్వేసి పెట్టారా? ఏం పెట్టారు?
స్పీడ్ బ్రేకర్ తెలియదు కానీ ఇది ఆఫీస్ నుంచి కలెక్టర్ గారు అట్టే వెళ్తారు సార్.
ఏదో రాసేసిన అంటే అడ్డదిడ్డమైన నిర్ణయాలు ఏమైనా రాశారు. అది బాగా మీకు ఇంటర్సెక్షన్ తగ్గింది కదా. టీటీడీ కళ్యాణ్ ఏమంటాం దాన్ని, యూటర్న్ పెట్టారు కదా మన బంగ్లా నుంచి ఇటు వస్తాం, టీటీడీ కళ్యాణ మండపం జంక్షన్ దగ్గర
బస్ స్టాండ్ దగ్గర
కొన్ని అట్లాంటి మనీ ఫేక్ మనీ కేసెస్ ఉంటాయి.
సార్ మీరు ఫర్దర్గా తీసుకునే చర్యలు
ఓకే
మీ బిజినెస్ ఇంటరాగేషన్ బాగా బాగానే కొడుతున్నారు కదా.
ఓకే ఓకే మన మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పోలీస్, తర్వాత మన ఏలూరు డిస్ట్రిక్ట్ టీం, మన ఇద్దరు సిఐస్ కూడా, మన ఆదిప్రసాద్ సిఐ గారు, తర్వాత మన సుభాష్ సిఐ గారు, అందరూ చాలా చక్కగా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ చూసుకొని ఈ చీకట్ల సతీష్ అని ఒక పేరు మోసిన ముద్దాయి ఉన్నాడు, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేయబడిన ఒక మోటార్ సైకిల్ కూడా అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇతను రీసెంట్గా ఈ ఇతని పట్టుకొని ఇంట్రాగేషన్ చూసినప్పుడు ఈ కన్ గోపాలపురం అని ఈ మధ్య ఇంటిలో ఒక రాబరీ కేసు కూడా నమోదైంది ఈస్ట్ గోదావరి జిల్లాలో. దాంట్లో ఇతను ఒక మూడు వందల ఎనభై ఒక్క గ్రాముల బంగారు, తర్వాత వెండి వస్తువులు కూడా ఒక నాలుగు కిలో ఆల్మోస్ట్ ఒక నాలుగు కిలోలు నూట యాభై గ్రాములు, ఒక రెండు లక్షల నలభై ఆరు వేల చిల్లర డబ్బు కూడా సీజ్ ఇతని దగ్గర నుంచి పట్టుకోవడం జరిగింది. ఈ వ్యక్తి మీద ఒక డీసీ షీట్ ఉంది తడికలపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఆల్మోస్ట్ చీకట్ల సతీష్ అంటే అందరికీ తెలిసి ఉంటుంది. ఒక రెండు సార్లు ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఒక గాంజా కేసు కూడా ఇతని మీద ఉంది. ఇట్లాంటి ఒక ఇంపార్టెంట్ దొంగని పట్టుకోవడము, అది కూడా ఇతని మీద కొంచెం నిఘా పెట్టడము, ఇది ఇతను వేరే దగ్గర దొంగతనాలు చేసినా కూడా అతన్ని వెంటనే పట్టుకొని రికవర్ చేయడం, I appreciate Jangareddygudem and Eluru police. వీతని మీద కూడా తర్వాత కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. Will see మళ్ళీ పీడీ యాక్ట్ పెట్టడం ఎలా చూడాలి. ఈ దొంగలకు కూడా ఇంకొకటి కూడా ఇది, మీరు ఎన్నిసార్లు దొంగతనం చేసి తప్పించుకుందాం అనుకున్నా ఖచ్చితంగా పోలీస్ అనే వాళ్ళు పట్టుకుంటారు మిమ్మల్ని. ఈ నెవర్ ఎండింగ్ స్టోరీ ఉండదు. మీ దగ్గర కేసులు పెరగడము, మీ మీద ఇంకా కఠినమైన చట్టాలు మీ మీద ఉండడము, కఠినమైన యాక్షన్స్ రావడం తప్ప మీరు లైఫ్లో ముందుకు పోవడానికి ఈ దారి ఎంచుకోవడం కరెక్ట్ కాదు. ఈ దారి ఎంచుకుంటే మీరు ఎలాగో ముందుకు పోలేరు. దయచేసి నేను మళ్ళీ అందరికీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరెవరైతే ఇట్లాంటి నేర ప్రవృత్తి గల ఉన్న దొంగలు ఇంకా చర్యలు కూడా తర్వాత తర్వాత ఇంకా కఠినంగా ఉంటాయి. దయచేసి ఆ దారి ఎంచుకోవద్దు. ఒకటి రెండు ఛాన్సులు ఇచ్చినప్పుడు, మీకు కోర్టులో బెయిల్ ఇచ్చినప్పుడు ఆ మార్గం వదిలేసి మంచి మార్గంలోకి వెళ్ళడానికి తయారు కావాలి. అంతేకాకుండా నేను అదే మార్గంలో ఉంటాను అంటే ఇంకా మీ మీద చట్టపరంగా ఇంకా కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఈరోజు కాకపోయినా రేపైనా మీరు ఖచ్చితంగా పట్టుబడతారు. దా ఆ మార్గంలో మీరు వెళ్ళడం వల్ల మీ మీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. అండ్ I appreciate మన జంగారెడ్డిగూడెం డిఎస్పి గారు, తర్వాత మన ఈ ఈ మొత్తం ఆపరేషన్ ఇట్లాంటి వాళ్ళు పట్టుకోవడానికి ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేసిన మన సిఐ సుభాష్ గారు కావచ్చు, ప్రసాద్ గారు, ఆది ఆది Prasad, all staff I congratulate and I once again I'm proud of my team. Thank you.